ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుర్మాసం సందర్భంగా విష్ణు సహస్రనామాలను తెలుసుకునే క్రమంలో మరొక 4 మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా ఆవర్తనో నివృత్తాత్మ సంవృత సంప్రమర్దనః అహ సంవర్తకో వహ్నిః అనిలో ధరణీధరః. అనగా జనన మరణ చక్రాలను త్రిప్పువాడు, ప్రపంచముతో సంబంధం లేనివాడు, పీడించువాడు, కాలాన్ని సక్రమంగా నడిపించు సూర్యస్వరూపుడు, అగ్ని వంటివాడు, వాయుస్వరూపుడు, భూభారమును మోయువాడు ఆ శ్రీమన్నారాయణుడు. సుప్రసాదః ప్రసన్నాత్మా విశ్వసృగ్విశ్వభుగ్విభుః సత్కర్తా సత్కృతః సాధుః జహ్నుర్నారాయణో నరః. అనగా అందరినీ అనుగ్రహించువాడు, అంతఃకరణ శుద్ధి కలవాడు, విశ్వానికి ఆధారభూతుడు, విశ్వమును భక్షించువాడు, సకల రూపములలో గోచరించువాడు, సజ్జనులను సత్కరించువాడు, పూజ్యులచే పూజింపబడువాడు, ధర్మ ప్రవర్తన గలవాడు, భక్తులను మోక్ష మార్గమున నడిపించువాడు, మనుషులకు ఆశ్రయము, జీవులను ఉత్తమగతికి నడుపువాడు ఆ శ్రీమన్నారాయణుడు. అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టశిష్టకృచ్చిచిః సిద్ధార్థః సిద్ధసంకల్పః సిద్ధిద సిద్ధిసాధనః. అనగా అనంతమైన నామాలు రూపాలు కలవాడు, అప్రమేయ స్వరూపుడు, విశిష్టమైనవాడు, శాసించువాడు, నిర్మలమైనవాడు, అన్నీ పొందగలుగువాడు, సంకల్పసిద్ధి కలవాడు, జీవులకు కర్మఫలము నొసగువాడు, కార్యసిద్ధి కొరకు సాధన తానే అయినవాడు ఆ శ్రీమన్నారాయణుడు. వృషాహి వృషభో vishnu వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్తశ్రుతిసాగరః. అనగా అనేక శుభదినములలో సేవింపబడువాడు, భక్తాభీష్టములు నెరవేర్చువాడు, అంతటా వ్యాపించి ఉన్నవాడు, భక్తులకు ధర్మ సోపానములు కల్పించువాడు, ఉదరములో ధర్మమును కలిగినవాడు, భక్తులకు శ్రేయస్సు కలగచేయువాడు, ప్రపంచమును వృద్ధి చేయువాడు, మాయాస్వరూపుడు, శృతులకు నిధి అయినవాడు ఆ శ్రీమన్నారాయణుడు.
ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. విష్ణు సహస్రనామాలను ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా మనశ్శాంతి లభించును, చెడు ఆలోచనలు తొలగిపోవును, ఏకాగ్రత వృద్ధి చెందును, అన్ని రకాల ఆందోళనలు బాధలు తొలగిపోవును, రక్షణ కల్పించబడును, అదృష్టం వరించును, ఆత్మస్థైర్యం వృద్ధి చెందును మరియు ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును. ఓం నమో నారాయణాయ.